Shalom, good morning. మత్తయి సువార్త ఆరో అధ్యాయము మనం బైబిల్ స్టడీగా చెప్పుకుంటున్నాం. పదిహేడు వచనాన్ని చదువుకున్నాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ఉపవాసము చేయునట్టు మనుష్యులకు కనబడవలనని కాక రహస్యమందున్న తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు తల అంటుకొని నీ ముఖము కడుక్కొనవలెను. అప్పుడు పరలోకమందున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మనుష్యులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడినట్లుగా మీరు ఉపవాసం ఉండి ప్రార్థన దీక్ష చెయ్యండి అని చెప్తున్నారు యేసు ప్రభు వారు. ఓకే, ఉపవాసం చాలా కొన్ని సంఘాలు, బైబిల్ మిషన్ వంటి కొన్ని సంఘాలు ఇవి మోషే ఉపవాస దినములు అని చెప్తున్నారు. మోషే ఉపవాస దినములు. అలాగే ఇంకా చాలా సంఘాలు కూడా ఉపవాస దినాలు ప్రకటిస్తూ ఉంటారు. మోషే ఉపవాస దినాలు మరి నలభై దినాలు మోషే ఉపవాస దినాలు అయితే మరి మనుషులు ఎందుకు చిక్కిపోవడం లేదు? నలభై దినాలు ఉంటే చిక్కిపోవాలి కదా, ముఖము వికారంగా తయారైపోవాలి కదా. అదేం కాకుండా ఎప్పటి వలనే చక్కగా ఫిట్గా మంచి ఫిట్నెస్తో ఉంటున్నారు ఎందుకని అని నేను కొంతమందిని అడగటం అనేది జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యా మోషే ఉపవాసం అంటే నీవు ఉపవాసం ఉన్నప్పుడు ఎన్ని గంటలు ఉంటావో అన్ని గంటలు ప్రకటించుకో. ఒక గంట ఉంటావా, రెండు గంటలు ఉంటావా, మూడు గంటలు ఉంటావా, నాలుగు గంటలు ఉంటావా, ఐదు గంటలు ఉంటావా అనేది నీ ఇష్టం, నీ తీర్మానం. దాన్ని బట్టి ఉపవాసం ఉంటుంది అని చెప్పారు నాకు. మరి అలా అయితే మోషే ఉపవాస దినాలని ఎందుకు మీరు ప్రకటిస్తున్నారు అని నేను అడిగా. నేను అడిగితే, అయ్యా మోషే గారు ఉపవాసం చేశారు కదా సీనాయి కొండ మీదకి వెళ్ళి, అందుకనే అటువంటి ఉపవాస దినాలు ప్రకటించాము. మంచిదే, ఉపవాసం ఉండటం మంచిదే, ప్రార్థన చేయడం మంచిదే. కానీ ఈ ఉపవాసం అని చెప్పుకుంటూ కడుపు నిండా మేసేయటం అనేది మంచిది కాదు అని నేను అంటున్నాను.
నువ్వు ఎప్పుడు శక్తిమంతుడు అవుతావు? నువ్వు మీరు ప్రార్థన చేయండి, ఒక్క గంట అయినా మెలకుగా ఉండి ప్రార్థన చేయలేరు మీరు. శరీరం బలహీనమే కానీ ఆత్మసిద్ధమే అని యేసు ప్రభు వారు తన శిష్యులతో గెత్సేమనే తోటలో చెప్పారు, ఒలీవల కొండ మీద. సరే, మోషే గారు సీనాయి పర్వతం మీదకు వెళ్ళారు. సీనాయి అంటే ఏంటి బాబాయ్ అని మా వదిన గారు అబ్బాయి అడిగాడు, సురేష్, సాఫ్ట్వేర్ ఇంజనీర్. నేను మర్చిపోయాను, చాలా కాలమైంది చదివి, అవి మర్చిపోయాను. సీనాయి అంటే చంద్రదేవత, చంద్రదేవత పుణ్యక్షేత్ర స్థలం అన్నమాట అది. చంద్రదేవత పేరు మీద సినాయికి ఆ పేరు పెట్టబడింది. అది ఓమాన్లోనూ ఉంటుంది, అలాగే సౌదీ అరేబియాలో కూడా ఉంది. ఇది సినాయి దాటి వెళితేనే కానీ కనాను దేశంలో అంటే ఇస్రాయేల్ దేశంలో ప్రవేశించరు. ఓకే, దేవుడు రమ్మన్నాడు మోషే గారితో. మోషే గారు ఏ విధమైన భోజన పదార్థాలు సిద్ధపరచుకొని వెళ్ళలేదు. రెండవదిగా నీళ్ళేమి తీసుకుని వెళ్ళ, తాగడానికి నీళ్లు. నలభై దినాలంటే మరి మంచినీళ్ళు అవసరం, కనీసం ఆహారం తినకపోయినా మంచినీళ్ళు అవసరం కనుక మంచినీళ్ళు లేవు, నీళ్లు లేవు, ఆహారం లేదు, రెండు లేవు. మరి ఈనాడు వంట వండుకొని ఉపవాసం ప్రార్థనలో ఒక గంట సేపు కూర్చొని లేచిపోయి భోజనాలు చేసేస్తూ ఉన్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే హోటల్ నుంచి ఆర్డర్ ఇచ్చి బిర్యానీలు, ఫ్రైడ్ రైస్ తెప్పించుకొని తినేస్తున్నారు. ఇది ఉపవాసం కానే కాదని నేను చెప్పాను. ఎంతసేపు ఉపవాసం చేయగలవో అంతే నువ్వు తీర్మానించుకో నీ మనసులో అంటాం కుదరదు. నీ మనసులో కాదు, ఆల్రెడీ తోరాలో చెప్పబడింది. మోషే తన ధర్మశాస్త్రంలో ఉపవాసం ఎలా ఉండాలో చెప్పారు ఆయన. దాన్ని నియమించగలిగితే, దాన్ని స్థాపించగలిగితే, దాన్ని చేయగలిగితే ఉపవాసం దినాలు ఉపవాసంలో ఉండండి. ఉపవాస దినాలు కూడా ప్రకటించొద్దు అన్నాడు. మనుషులకు కనబడవలననే కాక మనుషులకు ఎవ్వరు కూడా ఈ ఉపవాస దినాలు, ఈ మేసేసే దినాలు అనేసి ప్రకటించకూడదు. మనం మీటింగ్స్ జరిగేటప్పుడు మధ్యాహ్నపు భోజన వసతి కలదు, విందు కలదు. విందు ఫీస్ట్, లవ్ ఫీస్ట్ అంటున్నారు. విందు కలదు అన్నారు. విందు గురించి, వినోదాల గురించి చెప్పొద్దు మీరు అసలు. అలాగే ఉపవాసం గురించి కూడా మీరు ప్రకటన చేయొద్దు. ఎవడు ఉంటాడో వాడు ఉండండి, ఉండలేనివాడు తినేయండి, కడుపు నిండా మేసేయండి, గిన్నెన్నర ప్లేటున్నర. అంతేగాని మేము ఉపవాసం అంటున్నాం అని ప్రకటించొద్దు, అది నేరం అన్నాడు దేవుడు. నేరం. ఈ దేవుడు తన నోటితో పలికిన ఏ మాట అయినా ఆజ్ఞ, అది ఆజ్ఞలోకి వస్తుంది. అపోస్తులు చేసిందైతే మనం చెప్పిందైతే మన ఇష్టమైతే చేయొచ్చు, లేకపోతే లేదు. కానీ దేవుడు చెప్పింది, దైవకుమారుడైన యేసు చెప్పింది ఆజ్ఞ, అలాగే చేయాలి. అలా కాకుండా ఇలా చేస్తానంటే కుదరదు, లోతులాగా. కనుక ఉపవాస దినాలు చేసేటప్పుడు, నువ్వు చేసేటప్పుడు, ఉపవాసం చేసేటప్పుడు తలంటుకోవాలన్నాడు, మొహం కడుక్కోవాలన్నాడు. స్నానం చేయక్కర్లేదు, ఇక తలంటుకొని మొహం కడుక్కుంటే చాలు. అందుకని మసీదుల్లో కూడా నమాజ్కి వెళ్ళినప్పుడు అక్కడ పంపులు ఉంటాయి, ట్యాప్లు. కాళ్ళు కడుక్కొని మొత్తం నోరు, ముఖం, చెవులు కూడా కడుగుతారు వాళ్ళు. అంటే శరీరంలో ఏ భాగం కూడా అపవిత్రం కాకూడదు. కాళ్ళు, చేతులు, నోరు, ముక్కు, చెవులు, పంచేంద్రియాలు, కళ్ళు కూడా మొత్తం ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. అంటే శుభ్రం చేసుకోవాలంటే నీళ్ళతో కడుక్కోవటం కాదు, కానీ వాస్తవంగా బూతులు ఆడకుండా నోటిని, అబద్ధాలు చెప్పకుండా నోటిని, చెడు వాసన పీల్చుకోకుండా ముక్కుని, చెడు మాటలు, అసభ్యకరమైన మాటలు వినకుండా చెవులను, కంటిని అసభ్యకరమైన దృశ్యాలు చూడకుండా కంటిని జాగ్రత్తగా కాచుకోవాలి. అలాగే వేశ్యా గృహాలకు, పనికిమాలిన స్థలాలకి, వెళ్ళకూడని స్థలాలకి వెళ్ళకుండా నీ కాళ్ళను కడుక్కోవాలి, పాదాలను కడుక్కోవాలి. మూడోదిగా నీ చేతుల్ని అపవిత్రమైనది ఏదైనా లంచాలు కానీ, పరస్త్రీని తాకటం కానీ ఏదైనా జరిగిందనుకోండి, నీ చేతులు కడుక్కోవాలి అన్నాడు. ఇంకో విషయం అన్నాడు. ఏమన్నాడంటే, అంటే మహమ్మద్ ప్రవక్త గారు చెప్పిన మాటలు అవి. యేసు ప్రభు ఏమంటాడంటే, ఏదైతే నీకు అభ్యంతరంగా ఉందో దాన్ని నీ యొద్ద నుండి తీసివేయి. చేతులు అభ్యంతరంగా ఉన్నాయా, చేతుల్ని నరికేసుకో. కళ్ళు అభ్యంతరంగా ఉన్నాయా, కళ్ళు పీకేసుకో అని యేసు ప్రభు చెప్పాడు. కానీ దాని యొక్క అర్థం వేరు.
అంటే డెడికేట్ చేసుకోవాలి ఫస్ట్ మన శరీరాన్ని. ఆపాదమస్తకం, అరికాలు నుంచి పా ఆ తల నుండి, తల శిరస్సు నుండి పాదాల వరకు కూడా మన శరీర అవయవం దేవునికి ప్రతిష్ఠింపబడినదే ఉండాలి. అంతేగాని నువ్వు తింటే తిను, లేకపోతే మానే, అది నీ ఇష్టం. కానీ నలభై దినాలు ఉపవాసం ప్రకటించడం అనేది నేరం. అందుకే చాలామంది కూడా నన్ను ఉపవాస దినాలకు పిలవరు. పిలిస్తే ఏదో కాంట్రవర్సీ పడిపోద్దని, కౌంటర్ పడిపోద్దని వాళ్ళ యొక్క భయం. అయితే ఉపవాసం ఎలా ఉండాలో చెప్తా నేను, ఏం చేయాలో ఆ దినాల్లో అనేది నేను చెప్తా. కానీ పాస్టర్స్ని విమర్శిస్తే నాకు ఒరిగేది ఏమీ కూడా ఉండదు. కానీ ఇలా చేయొద్దు అని మాత్రం నేను చెప్తాను. చెప్పినట్లుగా ప్రవర్తిస్తే దేవుని చేత మెప్పు పొందుతాం మనం, బహుమానాలు కూడా పొందుతామని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలో. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలో.